హాయ్ అండి, welcome to Karishma's Corner. చూడండి, ఇది మనం కుచ్చుళ్ళకి వేసుకోవడానికి నాకు పట్టు చీరకు ఇచ్చాడండి. ఇది ఆల్రెడీ కుచ్చిళ్ళకు పైట చెంగు దగ్గర ఇచ్చాడు. అది ఏమో వేస్ట్గా మనకు బ్లౌజ్ దగ్గర వచ్చిందండి. ఎందుకు నేను వేస్ట్ చేయాలనేసి పక్కకు తీసేసాను. నాకు ఈ శారీకు మ్యాచింగ్ అవుతుంది. పళ్ళు పింక్ ఉన్నా కూడా లోపల మొత్తం గ్రీన్ అండి. అందుకనేసి ఇప్పుడు నేను కుచ్చిళ్ళ మాదిరిగా దీన్ని రెడీ చేస్తున్నాను చూడండి. ముందుగా సీదా శారీ మీద ఉల్టా కుట్టు వేసేసేయండి. ఫస్ట్ నేను వేసేసానండి కింద శారీకి. ఇప్పుడు పైన పావు ఇంచు ఇలా మడత పెట్టుకుంటూ ఇలాగ జాయింట్ చేసేసుకోండి నీట్గా. కింద శారీ సీదా మీద ఉల్టా ఫస్ట్గానే నేను ఒక కుట్టు వేసేసానండి. వీడియోలో సరిపోదనేసి ముందే వేసేసాను. ఇప్పుడు చూడండి, ఇలా సర్దుకుంటూ మనం కింద మడిచిన దాని మీద ఇలాగా ఇలాగ ఉల్టా మీద కుట్టుకుంటూ వచ్చామనుకోండి, చూడండి నీట్గా ఉంది. ఇలాగ ఫినిషింగ్ ఇచ్చేసేయండి. పక్కన మనము కుచ్చిళ్ళు వేసుకోవడానికి అటు పక్కన పెట్టేసి ఇటు పక్కన ఇలా మడుచుకుంటూ ఇలా కుట్టేసుకోండి. నేను నా బ్లౌజ్కి ఎక్స్ట్రా ఇచ్చాడండి. బ్లౌజ్ పక్కన ఇచ్చాను, వేస్ట్కి ఎందుకు చేయాలనేసి నేను ఇలా కుడుతున్నాను. ఈ శారీకి నాకు సెట్ అయిపోయింది, కరెక్ట్గా మ్యాచింగ్ అయింది. లోపల మొత్తం గ్రీన్ అండి. చూడండి, ఒక కుట్టు వేసేసాను, ఇంకో కుట్టు కూడా వేసుకోండి, నీట్గా ఉండిద్ది. మనము అటాచ్ చేసాము అన్నట్టు కూడా కూడా కనిపించదండి మనకు కుచ్చిళ్ళు వేసాక. చూడండి, కింద కూడా నీట్గా ఉంది. ఇలాగ పైన ఇంకో కుట్టు వేసేసుకోండి. వేసేసుకున్నాక అప్పుడు మొత్తం మనం కుచ్చిళ్ళు వేసుకుందాము. శారీ మొత్తం నాకు గ్రీన్ అండి, లోపల పళ్ళు వచ్చేసి పింక్ ఉంది చూడండి, గ్రీను దానికి కరెక్ట్ సరిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇలా కట్ చేసేసేయండి. అది పట్టు చీరకు వచ్చిందండి, వేస్ట్ ఎందుకు చేయాలనేసి ఇలా కుడుతున్నాను. ఇలాగ చూడండి, మనకు కావలసినంత వరకు కుచ్చు పెట్టేసి ఇలాగ సైడ్ కుట్టేసి ఇలా కుచ్చుళ్ళు ఈజీగా వేసుకోవడమే అండి. పింక్ కలర్ దారం తీసుకొని బాగా నాలుగు పొరలు తీసుకోండి. తీసుకొని ఇలా కింద నుండి పైకి కింద నుండి పైకి పూల ముడి మాదిరిగా ముడి వేసేసేయండి. కావాలంటే స్టోన్ కానీ మనం ఏదైనా పూస కానీ గోల్డ్ పూస కూడా అయినా కూడా వేసుకోవచ్చండి. నేను దానికి ఏ మోడల్ లేదు, సింపుల్గా ఉంది శారీ కాబట్టి నేను ఇలాగే కుచ్చిళ్ళు వేసాను. ఇంతేనండి, ఈజీగా. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ వీడియో నచ్చినట్లుగా అయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో ఈజీగా ఇలాగ సైడ్లకు ఉన్న దారం మొత్తం ఇలా కట్ చేసేసేయండి ఈజీగా. చూడడానికి లుక్గా ఉంది, వేస్ట్గా పడేయకుండా సింపుల్గా అయిపోయింది. చూడండి కుచ్చిళ్ళు. ఏదైనా కింద కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. మీరు కావాలంటే స్టోన్ ఏదైనా పూసలు వేసుకోవచ్చు, గోల్డ్ కలర్. చూడడానికి లుక్ చాలా బాగుందండి. Thanks అండి, thank you అండి.